అందరికీ నమస్తే. ఈ రోజు exit polls రావడం జరిగింది. దాంట్లో ఒక సంస్థ చాణక్య ఎక్స్ అనే ఒక సంస్థ ఒక ఎగ్జిట్ పోల్ వదలడం జరిగింది. దీంట్లో ఏ పార్టీకి ఎంత ఇచ్చారు అనేది మనం ఒక్కసారి చూద్దాం. ఇక్కడ చూస్తే వీళ్ళు ఎన్డీఏకి విన్ ప్లస్ ఎడ్జ్ 109 ఇవ్వడం జరిగింది. 49.5% ఓట్ షేర్ అనేది చూపించడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీకి 32 స్థానాలు విన్, అదేవిధంగా 15 స్థానాలు ఎడ్జ్ అవకాశం ఉంది. అదేవిధంగా 47 స్థానాలు గెలిచి 46.5% చూపించారు. అదేవిధంగా కీన్ కంటెస్ట్ 19 స్థానాల్లో ఉంది, 4% అని చెప్పి చూపించడం జరిగింది. ఇక్కడ టోటల్ గా తెలుగుదేశం పార్టీ కూటమికి 109 ప్లస్ are ఇంకా ఒక 6 గెలిచే ఛాన్స్ ఉంది, లేదంటే ఒక మైనస్ ఈ విధంగా అయితే అవి మోస్ట్లీ ప్లస్ అనే ఈ చాణక్య ఎక్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది చాణక్య ఎక్స్ అనే వాళ్ళు ఇచ్చిన ఓవర్ వ్యూ. ఇది పార్లమెంట్ వైడ్ ఏ విధంగా ఉంది, కాన్స్టిట్యున్సీ ఒకసారి చూద్దాం. మనకు అసెంబ్లీ స్థానాలు ఏ విధంగా ఇవ్వడం జరిగిందో ఒక్కసారి మనం ఒకసారి చూద్దాం. జనసేన పార్టీ మస్ట్ అండ్ should గా 11 విన్ అవుతుంది. 11 స్థానాలు అనేది Janasena party must and should గా విన్ అవుతుందని చెప్పడం జరిగింది. అదే విధంగా మనం తీసుకుంటే కీన్ కంటెస్ట్ వచ్చి ఏ ఏ పార్టీకి ఏ విధంగా ఉంది అనేది చూస్తే BJP కి ఒక స్థానం కీన్ కంటెస్ట్ ఉంది, జనసేన పార్టీకి 5 కీన్ కంటెస్ట్ ఉండడం జరిగింది, తెలుగుదేశం పార్టీకి 25 స్థానాలు కీన్ కంటెస్ట్. అదేవిధంగా వెరీ కీన్ అంటే చాలా దగ్గరగా కీన్ కంటెస్ట్ ఉండేవి ఒక 19 స్థానాలు ఉన్నాయి అన్ని పార్టీలకి. అదేవిధంగా వైసీపీకి 15 కీన్ కంటెస్ట్ ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా టీడీపీ మస్ట్ అండ్ షుడ్గా 100కి 100% విన్ అయ్యే స్థానాలు 67 అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ 32 విన్ అయ్యే అవకాశం అని చెప్పి చెప్పడం జరిగింది. టోటల్గా ఓవర్ వ్యూగా తీసుకుంటే ఇక్కడ మళ్ళీ వాళ్ళు ఇంకొక పర్సంటేజ్ ప్రకారం ఇచ్చారు. వైసీపీకి విన్ ప్లస్ ఎడ్జ్ ఉండేది 47 స్థానాలు మాత్రమే అని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి 67 ప్లస్ 25 92 స్థానాల్లో మస్ట్ అండ్ should గా తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ 11 ప్లస్ 5 16 స్థానాల్లో జనసేన గెలిచే అవకాశం ఉంది. BJP ఒక స్థానంలో గెలిచే అవకాశం ఉందని చెప్పి వీళ్ళు క్లారిటీగా అంటే మ్యాజిక్ ఫిగర్ 86 తెలుగుదేశం పార్టీకి 92 స్థానాలు ఈజీగా గెలిచే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఇంకా కూటమిలో ఉండే భాగం జనసేన పార్టీ 16 స్థానాలు, BJP ఒకటి గెలిచిన ఓవర్ వ్యూగా తీసుకున్నా కానీ తెలుగుదేశం పార్టీకి ఎగ్జాక్ట్ గా ఒక 100కు పైగా స్థానాలు మినిమం 120 దగ్గరికి వచ్చే విధంగా కూడా అవకాశం ఉంది. అదే విధంగా ఎంపీలు తీసుకుంటే ఏ పార్టీకి ఏ విధంగా అని చెప్పి వీళ్ళు ఇవ్వడం జరిగింది. మనం ఒక్కసారి చూసుకుంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమికి తెలుగుదేశం జనసేన BJP కి 18 స్థానాలు ఈజీగా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పింది. అదేవిధంగా వైసీపీకి 7 వచ్చే ఛాన్స్, ఇక్కడ -2 కానీ ఇక్కడ కానీ +2 కానీ -2 కానీ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది చాణక్య ఎక్స్ వాళ్ళు. ఇక్కడ మనం చూస్తే ఏంటి విన్నార్ ఎడ్జ్ చూస్తే తెలుగుదేశం పార్టీ 13 స్థానాలు మస్ట్ అండ్ should గా గెలుస్తుంది, 13 ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పడం జరిగింది. వైసీపీ 5 స్థానాల్లో గెలిచే ఛాన్స్ ఉంది, 2 దగ్గరలో ఎడ్జ్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా జనసేన 2 స్థానాల పాటు 2 గెలిచే ఛాన్స్ ఉందని చెప్పింది. అదేవిధంగా BJP పార్టీ 2 స్థానాల్లో మస్ట్ అండ్ should గా గెలుస్తుంది, ఆ ఇంకొక స్థానంలో ఎడ్జ్ ఉంది 3 అని చెప్పి ఈ విధంగా చెప్పడం జరిగింది. అంటే చాణక్య ఎక్స్ స్ట్రాటజీ సర్వే మనం చూసినట్లయితే క్లారిటీగా తెలుగుదేశం పార్టీ కూటమికి క్లియర్ కట్ గా అధికారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని బట్టి మనం ఒక్కసారి చూడొచ్చు, తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో అఖండ విజయం దిశగా దూసుకుపోతుందని ఎగ్జిట్ పోల్ చాణక్య ఎక్స్ చెప్పడం జరుగుతూ ఉంది.